నమస్కారం. ప్రపంచమంతా ఇవాళ యోగా డే జరుపుకున్నాం. ఆయనాంతంలో ఇవాళ జూన్ ఇరవై ఒకటి. ప్రపంచంలో రెండు వేల పద్నాలుగులో మనం ప్రతిపాదన చేశాం నవంబర్లో ఐక్యరాజ్య సమితికి. రెండు వేల పదిహేను నుంచి ఈ యోగా డేను ఇవాళ జరుపుకుంటున్నాం. పదకొండవ యోగా డేని ఇవాళ జరుపుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై ఐదు దేశాల్లో ఈ పండుగ జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, దేశాలకు అన్నిటికీ అతీతంగా ఇవాళ నూట డెబ్బై దేశాల్లో యోగా డేను అంతర్జాతీయ అంటే ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకున్నాం. అందులో మన గర్వకారణం తెలుగు రాష్ట్రాలకి ఏంటంటే యోగాంధ్ర అని చెప్పి మనకు విశాఖపట్నంలో ఇవాళ యోగాంధ్ర అనే కార్యక్రమం తీసుకున్నారు. భీమ్ అంటే విశాఖపట్నం నుంచి మొదలు పెడితే భీమిలి వరకు అటు పక్కన మొత్తం ఇరవై ఎనిమిది కిలోమీటర్ల పొడవు మొత్తం ఆ రోడ్లో షామియాలు వేసి మనకు అది మన ఏమంటారు కింద మ్యాట్స్ వేసి మూడు లక్షల ఇరవై వేల మంది ఒకే రోజు ఒకే పూటలో పాల్గొన్నారు. అట్లానే కాకుండా ఆన్లైన్ అంటే మనకు యోగాలు ఎక్కడికక్కడ గత నెల నుంచి జరిగినాయి యోగా డే మన యోగా నెలగా అట్లా ప్రభుత్వం సహకరించింది. అట్లాగే చాలా స్వచ్ఛంద సంస్థలు సహకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క ఆంధ్రప్రదేశ్లో రెండు కోట్ల మందికి పైగా ఈ యోగా ఆసనాలను ఒక్క రోజున వేసిండ్రు. అట్లా రెండు కోట్ల మంది అదొక రికార్డు. మూడు లక్షల ఇరవై వేల మంది ఒకే రోజు చేయడం రెండో రికార్డు. మత్స్యకారులు కానీ నదులలో కానీ వాటిల్లో జల క్రీడ కూడా యోగాను జలంలో కూడా జరిపిన మూడోది. నా మిత్రుడు జింకా సుబ్రహ్మణ్యం గారు మరి కడప జిల్లా ప్రొద్దుటూరులో ఆయన గత నెల రోజుల నుంచి రోజు యోగాసనాలు స్విమ్మింగ్ పూల్లో వేస్తున్నారు, పిల్లలకు నేర్పిస్తున్నారు బ్రహ్మాండంగా. ఆయనను అభినందించాలి. అట్లాగే యోగాచార్య రత్నాకరణ్ గారు, వారు కూడా విశాఖపట్నంలో ఉంటారు. ఎనభై ఐదేళ్ల వయసులో ఇప్పటికి కూడా యోగా నిర్వహిస్తారు. మరో నా మిత్రుడు అంజయ్య గారు, జంపాల అంజయ్య గారు భువనగిరిలో ఉంటారు. ఆయన కూడా ఈ యోగాసనాలు రోజు వేస్తుంటాడు. అట్లానే సురేందర్ రెడ్డి గారు ఇవాళ మాటామంతి మోహనరాగం కార్యక్రమంలో వారు ఒక అతిథిగా వచ్చారు. అష్టాంగ యోగా గురించి వివరించారు. అంటే ఎక్కడ కూడా మనకు యోగా అనగానే కేవలం ఆసనాలు అంటే ఆసనాలు కాదు, సమాధి యోగం వరకు కింది నుంచి మొదలు పెడితే ఎనిమిది ఎనిమిది దశల్ని వివరిస్తూ అద్భుతంగా ప్రకటించారు, ప్రస ప్రసంగించారు గంట సేపు. నేను అక్కడ యోగాంధ్ర దగ్గరకు వస్తాను. అంటే గత నెల రోజులుగా రాష్ట్రం అంతా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఈ యోగా సంబంధించిన ఆసనాలు వేయడం, యోగా గురించి ప్రచారం చేయడం జరిగింది. సుమారు రెండు కోట్ల మంది సర్టిఫికేట్ కూడా తీసుకున్నారు. మూడు లక్షల ఇరవై వేల మంది ఏదైతే ఇవాళ జరిగిన మోడీ గారు అతిథిగా వచ్చారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో పాటు అనేక మంది ప్రముఖులు అక్కడ పాల్గొన్నారు. అంతకుముందు ఒకరోజు ముందు హైదరాబాద్లో అంటే జూన్ ఇరవైన లాల్ బహదూర్ స్టేడియం సాక్షిగా ఇక్కడ హైదరాబాద్లో కూడా ఉపరాష్ట్రపతి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, అట్లాగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి మన కిషన్ రెడ్డి గారు, అట్లాగే బండి సంజయ్ గారు, ఇట్లా వాళ్ళందరూ కూడా నిన్న ఎల్బీ స్టేడియంలో ఇరవై జూన్ నాడు పెద్ద ఎత్తున ఈ యోగా డే జరుపుకున్నారు. అంటే యోగా కౌంట్ డౌన్ అని చెప్పి ఇరవై నాలుగు గంటల తర్వాత కౌంట్ డౌన్ ఇవాళ జరుగుతుంది కనుక నిన్ననే ఒకరోజు ముందు వాళ్ళు కౌంట్ డౌన్ నిర్వహించారు. ఇవాళనే మరి బాలయోగి మన గచ్చిబౌలి బాల స్టేడియం బాలయోగి స్టేడియంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, దాంతోపాటు మంత్రులు వీళ్ళందరూ, భట్టి విక్రమార్క గారు ఇంకో దగ్గర పాల్గొన్నారు, అట్లాగే మిగతా మంత్రులు ఇంకో దగ్గర పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా కూడా కేంద్ర మంత్రులు ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క దగ్గర దగ్గర పాల్గొన్నారు వాళ్ళందరూ యోగా యోగా డేలో. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా నిర్వహించింది. పొన్నం ప్రభాకర్ మంత్రి కానీ చాలామంది మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ యోగా డేలో పాల్గొన్నారు. అద్భుతంగా ఇవాళ యోగా గురించి, యోగా ఒక మతం కాదు, సైన్స్. యోగా ఒక ఆరోగ్య సూత్రం, రో రో యోగా ఒక రోగాలను పోగ పోగొట్టే మంత్రం, తంత్రం, రోగా ఒక అద్భుత శక్తి, రోగా ఒక ఆరోగ్య ప్రదాయిని అని చెప్పి అందరూ ప్రచారం చేశారు, ప్రభావితమయ్యారు. ఆ రకంగా ఆబాల గోపాలం ఇవాళ యోగా డేను ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకున్నది. దానిలో భాగంగా ఇవాళ గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా మరి యోగాంధ్ర ఎక్కడం, దాంతోపాటు దేశంలోని అనేక ప్రాంతాలు హైదరాబాద్ కానీ, మనకు విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ, ఇతర అన్నీ కూడా అన్ని చోట్ల ఈ యోగా డే జరుపుకోవడం అద్భుతంగా ఉంది. దానికి ప్రధానంగా ఏంటంటే ఐక్యరాజ్య సమితి ఒప్పుకోవడంతో పదకొండవ యోగా డే నూట డెబ్బై ఐదు దేశాల్లో కూడా జరపడం కూడా ముదావహం. ఇది మంచిదని నేను అంటున్నాను. దాన్ని ఆచరిస్తే ఇంకా చాలా మంచిది. నడక ఈ కేవలం కాళ్ళకు వ్యాయామం, కాళ్ళకు బలాన్ని ఇస్తే మరి యోగా అనేది మొత్తం శరీరంలోని అన్ని భాగాలకు సమతుల్యత, మంచి శక్తిని ఇస్తుంది. దాన్ని పాటించాలని కోరుతున్నాను.